హలో అండి అందరికీ, welcome to my channel. చూసేశారు కదా ఇవాళ తమ్నైల్ అయితే అసలు ఏంటో ఏమో అనుకోని అయితే వచ్చేసాను. కానీ వచ్చినాక కూడా అదే కొద్దిగా కంగారు భయం అనేది అయితే నన్ను వెంటాడుతుంది. ఇంత ప్రశాంతంగా ఇంత విశాలంగా ఉన్నా కూడా మైండ్లో అయితే అసలు ఏంటి నేను వచ్చాను కానీ కొనగలుగుతానా, కొన్నాక అమ్మగలుగుతానా, డబ్బులు ఏంటి వృధాగా ఖర్చు పెడతానా అన్న భయం అయితే వెంటాడుతూనే ఉందన్నమాట. అయినా కొద్దిగా అలా అలా ఈ మైండ్లోదంతా వెళ్ళిపోవాలని అయితే అలా తిరుగుతుంటే మా బావ అయితే ఏం కాదులే ఉండు, సరిగ్గా ఒక కాడు ఉండు, వీడియో తీస్తా ఫోటో తీస్తా అంటున్నాడు అనమాట. సరేలే అని కాసేపు అలా ఇలా గడిపేసి తిరిగేసి అంతా చూసాం, చాలా బాగుంది ఇదంతా. ఇక ఒక వన్ అవర్ అయితే అయిపోయింది. ఇక ఇంకేముంది, షాప్కి వెళ్ళే టైం అయితే అయిపోయింది. స్టోర్ అయితే ముందే చూసుకున్నాం, ఫోన్లో యూట్యూబ్ ఛానల్లోనే చూసి పలానా స్టోర్కి వెళ్దాం ఫ్యాన్సీ ఐటమ్స్ తీసుకుందాం అనుకుని వచ్చేసాం. వచ్చాక వాళ్ళకి కాల్ చేస్తే వన్ అవర్ తర్వాత రమ్మన్నారనమాట. వెళ్ళాం కానీ అంతా స్టార్టింగ్ నుంచి వీడియో తీయాలంటే అంతా కొత్త కదా, కొంచెం మనకే భయంగా ఉంది. వాళ్ళని అడగాలన్నా కూడా అడగలేదు. కానీ తర్వాత అడిగితే వాళ్ళు తీసుకోండి అమ్మా ఏమవదు, మీరు కొ పర్చేస్ చేయడానికంటే కొనడానికి వచ్చేసారు కదా తీసుకోండి అన్నారు. ఇక తర్వాత తీస్తూ ఉన్నాడు కానీ అయినా కొంచెం గిల్టీ గిల్టీ ఫీలింగే చూస్తున్నాం. కానీ అన్ని ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇదంతా బ్యాంగిల్ సెక్షన్ అనమాట, సైడ్ బ్యాంగిల్ సెక్షను. మట్టి గాజుల సెక్షన్ వేరే ఉంటుంది, కానీ భలే బాగుంది. ఆల్ ఇన్ వన్ షాప్ కూడా మొత్తం ఆల్ ఐటమ్స్ ఉంటాయి. ఈ సైడ్ బ్యాంగిల్స్లో నాకు నచ్చినవి అయితే ఒక ఐదారు సెట్స్ అయితే సెలెక్ట్ చేశాను అనమాట. చిన్న పిల్లల కానుంచి పెద్దవాళ్ళ సైజ్ వరకు ఒక బాక్స్లో ఆరు సెట్లు అయితే వస్తున్నాయి. చాలా బాగున్నాయి. ఇవంతా దండలు అనమాట, చిన్నపిల్లలు వేసుకునే సెక్షన్ ఇదంతా. ఈ మిగిలిందంతా ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతుంది కదా, clips, hair clips, Korean clips అని. ఈ సెక్షన్ మొత్తం అదేనమాట. అసలు ఎంత బాగున్నాయంటే క్లిప్స్ కూడా చాలా బాగున్నాయి. ఏ ఐటెంకి ఆ ఐటమే అంత బాగున్నాయి అనమాట. ఇవంతా చిన్నపిల్లల దండలు, నెక్ నెక్లెస్ సెట్లు అనమాట. ఇక ఎలాగో ఒకలా ఇంటికి అయితే వచ్చేసాం. అసలు ఇక అంతా ప్యాక్ చేస్తున్నాను అనమాట. సంతకి ఇవన్నీ బ్యాంగిల్స్, మట్టి గాజులు అయితే బాగా తీసుకున్నాను. సైడ్ బ్యాంగిల్స్ నాలుగు డబ్బాలే తీసుకున్నాను. కానీ ఇక ఇదే ఇదేమో ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. చౌలీలు, గోర్ల పెంట్లు అలాంటివి ఉన్నాయి. ఇక వేరే అయితే రెండు బస్తాలు గాజులు అయితే ప్యాక్ చేస్తున్నాను. కాఫీలు, రెండు రకాల పూల గాజులు, రెయిన్బో బ్యాంగిల్స్, ఇంకొక వేరే పూజల పూజలు అయితే దగ్గర దగ్గర బాగానే ఒక ఏడెనిమిది బెయిళ్ళు అంటే కట్టలు టైప్ అయితే తీసుకొచ్చాను. చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ కూడా, అన్నీ ప్యాక్ చేసుకుంటున్నాం. ఇక తొందర తొందరగా టైం అవుతుంది అనేసి ఈ లోపు అయితే రెండు ప్యా రెండు బస్తాల్లో ప్యాక్ చేస్తున్నాను, మళ్ళీ పగిలిపోతాయి అనేసి. ఇంటి దగ్గర వాళ్ళు కూడా చాలామంది వచ్చి చూశారు, ఆల్రెడీ కొన్నారనమాట. నేను ఎవరికి చెప్పలేదు కానీ మా కోడలు ఆకాంక్ష ఉంది ఇక్కడ, తనైతే తెలిసిన వాళ్ళందరికీ చెప్పిందనమాట. చక్కగా మొత్తం వచ్చి చూసుకొని చాలా వరకు అయితే కొన్నారు. మంచి మంచి నల్ల పూసలు, ఫ్యాన్సీ చవల ఇవన్నీ కూడా తెచ్చాను, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చూసారు కదా, ఇది వచ్చేసి రెయిన్బో కలర్లో రెయిన్బో బ్యాంగిల్స్ అనమాట. చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ కూడా, చాలా రీజనబుల్కే ఇస్తున్నాను అనమాట. ఇవంతా నల్ల పూసలు నేను తెచ్చిన ఐటము. ఇంకా వీడియో తీయలేదు దీన్ని, కానీ ఆల్మోస్ట్ అయితే చాలా వరకు అయిపోయాయి. కానీ కొద్దిగా మిగిలిన వరకు అయితే వీడియో తీసాను, అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేసేస్తాను. కానీ నేను టెన్షన్ పడ్డంత భయపడ్డంత అయితే ఏం లేదనమాట. వచ్చిన వాళ్ళని అయితే చాలా చక్కగా రిసీవ్ చేసుకున్నాను. వాళ్ళు కూడా అక్క ఐటమ్స్ అన్నీ బాగున్నాయి, అన్నీ పది ఇరవై ముప్పై లోపే ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా చక్కగా హ్యాపీగా తీసుకున్నారు, బాగున్నాయి అని చెప్పేశారు. కానీ వీడియో తీద్దామంటేనే వాళ్ళు కొత్త మేము కొత్త ఏమన్నా అనుకుంటారని తీయనైతే తీయలేదు. ఇదంతా నల్ల పూసల కలెక్షన్ అనమాట, చాలా బాగున్నాయి. కానీ నేను ఫస్ట్ భయపడ్డంత అనుకున్నంత అయితే ఏమీ లేదు. మనం ఏదైనా అనుకుంటే చేసేయాలి. ఇంకా నేను చాలా లేట్ చేశాను, ఎప్పుడో అనుకున్నాను కానీ ఇప్పటికైతే కుదిరింది. ఈ అక్క మన ఫస్ట్ కస్టమర్ అనమాట. తర్వాత అలానే ఈ అక్క వచ్చేసి చెవులీలు అయితే చూసింది. ఇద్దరైతే ఫస్ట్ బోనీ బేరం అయితే ఒక ఐదు వందలు ఆరు వందల లోపు అయితే చేసేసారు. మిగిలిందంతా మళ్ళీ వారం చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.